పుష్పూరు గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు. ఛత్రపతి శివాజీ విగ్రహ ప్రతిష్టాపన ప్రారంభోత్సవం మూడు వందల తొంభై నాలుగవ జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరై పూలమాలలతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైందవ సంస్కృతిని, సాంప్రదాయాల్ని ప్రపంచ నలుమూలలకు చాటి చెప్పిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అన్నారు. ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని కాపాడేందుకు పాటుపడాలని కోరారు.
ఏ స్లోగన్ అంటారా?
రాజాదిరాజ ఛత్రపతి శివరాయ దుర్గాధిపతి కోటి గజపతి సువర్ణరత్న శ్రీపతి అష్టావధాన జాగృత అష్టప్రధాన వేష్టిత న్యాయాంకాలంకర మండిత శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప పురందర ప్రౌఢ సింహాసనాధీశ్వర రాజాదిరాజ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की
జై.
ఛత్రపతి శివాజీ మహారాజ్ की.